హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ వెజిటేబుల్ లివర్ ఫ్రైని అయితే చూపించబోతున్నాను. చూడండి, చూస్తుంటేనే తినాలన్నంత బాగా ఉంది. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇదైతే అందరూ ఖచ్చితంగా ట్రై చేయవలసిన మంచి రెసిపీ అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి కనుక ఈ విధంగా చేసుకొని తిన్నారంటే ఎప్పటికీ ఈ విధంగానే చేసుకొని తినాలనే అంత రుచిగా ఉంటుంది. సో దీనికోసం అయితే ముందుగా ఒక 2 కట్టల తోటకూరనైతే తీసుకోండి. తీసుకొని దీన్నైతే మంచిగా ఒక 2 to 3 times అయితే వాష్ చేసుకోండి. సాల్ట్ వాటర్లో వాష్ చేసుకొని ఎలాంటి వాటర్ లేకుండా అయితే ఈ విధంగా జల్లెడలో వేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులో 2-3 పచ్చిమిర్చీలు, అదేవిధంగా మనం కడిగి పెట్టుకున్న తోటకూరను కూడా తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన పెట్టుకొని అందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకొని దీన్ని అయితే స్టవ్ మీద ఒక 5 to 6 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, మనకి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. దీన్ని అయితే పక్కన తీసి చల్లార్చుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లారిన తర్వాత ఈ తోటకూరను అయితే మిక్సీలో యాడ్ చేసుకోండి. ఇందులోనే 4-5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోండి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. ఇందులో నేనైతే ఎలాంటి వాటర్ని కూడా యాడ్ చేయలేదు. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వంట సోడా, అదేవిధంగా 2 స్పూన్ల శనగపిండిని అయితే యాడ్ చేసుకోండి. చేసుకొని ఈ విధంగా మొత్తం ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి, మొత్తము అంతా కలిసేలాగా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్నైతే ఒక 10 to 15 minutes అయితే రెస్ట్ ఇవ్వండి. 10 to 15 minutes తర్వాత మీకు చూపిస్తున్నాను, మనకి ఈ విధంగా అవుతుంది. దీన్ని అయితే మొత్తం మరొకసారి కలుపుకొని మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దానికైతే ఇలాగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోండి. చేసుకొని దీన్ని అయితే అందులో ఇడ్లీలాగానైతే పెట్టుకోండి. మీరు కావాలంటే ఫ్లాట్గా ఉన్న ఒక ప్లేట్ని అయితే తీసుకొని దానికి కూడా ఆయిల్ని అప్లై చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా అందులో వేసుకొని ఆ విధంగా కూడా ఉడికించుకోవచ్చు. సో మనకైతే చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత ఈ విధంగా చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వీటినైతే ఈ విధంగా 4 పీసెస్గా అయితే కట్ చేసుకోండి.
మనకి ఉడికినాయా లేదా అని తెలపడానికి కొంచెం ఇట్లా మధ్యలో చాకు గుచ్చితే సరిపోతుంది. చాక్కి అంటుకోకుండా వస్తే మనకైతే కరెక్ట్గా ఉడికినట్టు అన్నమాట. సో అన్నిటిని కూడా ఈ విధంగా 4 పీసెస్గా అయితే కట్ చేసుకోండి. చూడండి, మనకైతే ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయిని అయితే పెట్టుకొని ఒక 4 to 5 table spoon వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకొని ఈ తోటకూర పీసెస్ని కూడా అందులో అయితే వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచి డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని కలిపేటప్పుడు కొంచెం నిదానంగా అయితే కలుపుకోండి, ఎందుకంటే ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి మనకి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనకి ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలను అయితే వేసుకోండి. అదేవిధంగా 2-3 పచ్చిమిర్చీలు, ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒకసారి మంచిగా కలపండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. మనం ఆల్రెడీ తోటకూర పీసెస్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి అయితే యాడ్ చేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోనే ఒక 2-3 మీడియం సైజు టమాటాలను అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఈ మొత్తాన్ని మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే టమాటా మంచిగా ఉడికే విధంగా మూత పెట్టుకోండి. 5 మినిట్స్ తర్వాత రుచికి సరిపడా కారము, ధనియాల పొడి, గరం మసాలా, అదేవిధంగా మిరియాల పొడిని కూడా వేసుకోండి. వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక మనము ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టిన ఈ తోటకూర లివర్ని కూడా యాడ్ చేసుకొని కాస్త నిదానంగా అయితే కలుపుకోండి. దీన్నైతే సిమ్లో ఒక 2 to 3 minutes అయితే ఉంచుకోండి. 2 to 3 minutes ఉంచుకుంటే సరిపోతుంది. మనకు ఆల్రెడీ అన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి. సో ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలుతున్నప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మనము రైస్కైనా లేకపోతే ఏదైనా పప్పు అన్నంలోకి సైడ్ డిష్గా కూడా తిన్నామంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, మనకైతే చాలా చక్కగా మంచిగా ఫ్రై అయిపోయిందన్నమాట. చూడండి, మనకి చూస్తుంటూనే తినేయాలి అని అన్నంతగా అనిపిస్తుంది. సో ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.